Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కొంతమంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు అంగం వంకరగా ఉంది అని. ఈ అంగం వంకర పోవడం ఎలా, ఒకవేళ అంగం వంకరగానే ఉంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏమైనా సమస్యలు వస్తాయా అని చాలా మంది కూడా నాకు కాల్ చేస్తున్నారు. సహజంగా కొంతమందిలో ఈ అంగం వంకర సమస్యలు అనేది మనం చూస్తూ ఉంటాము. నాకు వచ్చి ఇప్పటికీ చాలా రకాల కేసెస్ వచ్చాయి ఇలాంటివి. ఈ అంగం వంకర ఎందుకు అవుతుంది అని అంటే కొన్ని సందర్భాల్లో టైట్ డ్రయర్స్ వేసుకోవడం వల్ల కానివ్వండి, టైట్ ప్యాంట్స్, జీప్ పాయింట్స్ వేసుకోవడం వల్ల దానికి ఫ్రీనెస్ అనేది దొరకకపోవడం వల్ల, ముడుచుకొని ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని సందర్భాలలో బెండ్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉన్న అంగం కనుక ఇలా బెండ్ అవుతుందంటే అర్థం ఏంటంటే ఇక్కడ స్కిన్ అనేది ఇంప్రూవ్మెంట్, ఇక్కడ నరాలు అనేది ఇంప్రూవ్మెంట్ జరగక బిగుసుకపోయి ఇక్కడ మాత్రమే పెరుగుతుంది. పెరిగే సందర్భాల్లో ఇక్కడ పెరగకపోవడం వల్ల దీనికి ఈ పరిస్థితి రావడం జరుగుతుంది. ఇంకా అటన్నా ఇటన్నా ఎటు వంగినా కూడా కొన్ని సందర్భాల్లో కేవలం ముందు భాగం మాత్రమే ఇలా బెండ్ చేయబడి ఉంటుంది. ఓకేనా, ఓన్లీ ముందు భాగం అంటే ఈ ప్రాంతంలో మాత్రమే ప్రాబ్లం ఉంది, నరాలు అంటే సాగలేదు, కరెక్ట్ గా ఇంప్రూవ్ అవ్వలేదు అని అక్కడ అర్థం అన్నట్టు. సో దీని కొరకు మన దగ్గర ఇంత ముందు కూడా ట్రీట్మెంట్ గురించి చెప్పడం జరిగింది. ఒక అద్భుతమైన ఆయిల్ అనేది మేము ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ ఆయిల్ ని కనుక కంటిన్యూగా, ఓకేనా, అదే ఆయిల్ వచ్చేసి ఎక్సైజ్ ఆయిల్. సో ఈ ఆయిల్ ని కంటిన్యూగా three to four months regular గా, ఒకవేళ మీకు అంగం ఇలా బెండ్ గా ఉంది అనుకోండి, దీన్ని పైకి మోతాదులో అంటే ఇక్కడ పెరగాలి, ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి ఈ మోతాదులో మనం పైకి అనడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నరాలు అనేవి కొద్దిగా సాగి అంగం స్ట్రైట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఒకవేళ అంగం ఇటు బెండ్ గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇటు సైడ్ కానీ మసాజ్ చేసుకోవాలి. అక్కడ ఉన్న నరాలని మనం కొంచెం ఇంప్రూవ్ అంటే మసాజ్ చేయడం ద్వారా కొంచెం మనము ఈ సైజ్ బెండ్ అనేది తగ్గించుకోవచ్చు, అంటే అవకాశాలు అయితే ఉంది. సో ఈ ఆయిల్ ని కంటిన్యూగా త్రీ టు ఫోర్ మంత్స్ వాడుకోవాలి. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ ఆయిల్ ని మీరు తెప్పించుకోవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి కలిసి ఈ ఆయిల్ ని పొందవచ్చు. కంటిన్యూగా మాత్రం త్రీ టు ఫోర్ మంత్స్ దీన్ని వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటి అనేది మీరు ఆయిల్ పర్చేస్ చేసినప్పుడు నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి అలా ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Thank you.